చనిపోయిన ఆవిడ పేరు రాజు సార్. వాళ్ళది చిన్నబడ్డపల్లి. ఈ పాప 9 ఇయర్స్ ఈ పాపకి ఇప్పుడు. ఆమెకి చనిపోయిన రాజు అనే అమ్మాయికి ఈమె ఒక్కతే కూతురు. వీళ్ళ ఆయన ఉండే, అంటే వీళ్ళ నాన్నగారు ఉండేవాళ్ళు. ఆయన మందు డ్రింక్ చేసి చేసి లివర్స్ పాడైపోయి చనిపోయారు అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ అమ్మమ్మ తాతయ్య కంటే లేక లేక పుట్టిన బిడ్డ వీళ్ళ అమ్మ. వీళ్ళ అమ్మ తర్వాత ఇంకో అమ్మాయి కూడా అమ్మాయే పుట్టింది. అంటే వాళ్ళు ఇప్పుడు కొన్నాళ్ళ తర్వాత పిల్లలు పుట్టారు కాబట్టి వాళ్ళు చాలా ఓల్డ్ ఏజ్లో ఉన్నారు. సో వాళ్ళు ఓల్డ్ ఏజ్లో ఉంటే భర్త చనిపోయి ఆవిడ ముసలి వాళ్ళ దగ్గరికి చేరింది. ఇక్కడ ఒక షాప్ పెట్టుకొని బతికేది, గొడ్డుపల్లిలోనే ఒక షాప్ పెట్టుకొని బతికేది తను. ఆ బతుకుతూ తల్లిదండ్రులను పోషిస్తూ పిల్లల్ని పెంచుకుంటూ జీవనం గడుపుతూనే ఉంది. సో ఇలాగే ఇంత విపత్తులో ఆమె మా మరిది గారు అయినటువంటి గోవింద వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ ఈరోజు అవుతుంది. మేము వీళ్ళ బంధువులం అందరం. ఈమె మా చిన్నత్తకు మనవరాలు. అందరం అక్కడికి చేరాము ఫంక్షన్కి. అక్కడ ఫంక్షన్ అవుతున్న మధ్యలో ఇలాగ న్యూస్ తెలిస్తే వచ్చాం. వీళ్ళ అమ్మగారు కూడా అక్కడికే బయలుదేరి వస్తున్నారు. మధ్యలో ఈ ఘోరం జరిగింది. ఆయనకి ఈమెకి ఎటువంటి సంబంధం ఉన్నది అన్నది మాకు తెలియదు. దూర బంధువులం కాబట్టి ఇలాగ చుట్టారకంకి వచ్చినప్పుడే తప్ప వీళ్ళ వీధిలోనో వీళ్ళ ఊర్లోనో మేము లేము కాబట్టి ఏం మరి అంటే అతను సామాన్లన్నీ తెచ్చి సబ్బుకి ఇచ్చేవాడంట. వీళ్ళ తాతయ్య గారు చెప్పారు, మా మామయ్య అవుతారు అతను చెప్పారు. అంతవరకే మాకు తెలుసు. లీగల్ సంబంధం ఇన్లీగల్ సంబంధం అనేది మాకు తెలియదండి. బంధుత్వం వరకు మాకు తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏది జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు చంపేశాడు మెయిన్ అతను వ్యక్తి. ఒక మనిషిని చంపడం అనేది చాలా ఘోరం. ఒక మనిషి అయ్యి ఉండి మానవత్వం లేదా మనిషి? ఎలా చంపాడు, ఎలాగ అతనికి చేతులు వచ్చి ఎలా చంపాడు? పోనీ చంపాడు, ఇప్పుడు ఆమె చనిపోయింది, తండ్రి లేడు, తల్లి లేదు. ఈమె భవిష్యత్తు ఏంటి? ఈమెను ఎవరు చూస్తారు? ఈమెను ఎవరు సెక్యూరిటీ ఉంది మెయిన్. ఈమె కూడా ఆడపిల్లే కదా, ఈమె జీవితం సెక్యూరిటీ ఎవరు? అది మాకు కావాలి. న్యాయం జరగాలి, ఈ పాపకు న్యాయం జరగాలి. ఎందుకంటే ఈరోజు అనాథాశ్రమాలు ఉన్నాయి, పెట్టేస్తారండి గవర్నమెంట్. లేకపోతే ఇంకా స్కూల్స్ ఉన్నాయి, కస్తూరిబా ఇలాంటివి పెట్టేస్తారు, ఇంటర్ వరకు ఉంటుంది. ఆ తర్వాత ఈమె పరిస్థితి, ఓల్డ్ ఏజ్లో ఉన్న తాత అమ్మమ్మ చనిపోతారు, ఎవరు చూస్తారు? ఈమెకు సెక్యూరిటీ కావాలి. అందుకే గవర్నమెంట్ వాళ్ళకి కానీ ప్రభుత్వం వాళ్ళకి కానీ మేము కోరేదంటే ఈ పాపకు న్యాయం జరగాలి. ఈ పాప ఇయర్స్ ఇప్పుడు 9 ఇయర్స్, ఈమెకి న్యాయం జరగాలి, ఈమెకి సెక్యూరిటీ కావాలి, లైఫ్ సెక్యూరిటీ కావాలి.